కుంటాల గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీ బోధు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ సందర్శించారు. నేరేడిగొండ మండలంలోని కుంటాల గ్రామాల ఆహ్వానం మేరకు కుంటాల గ్రామానికి వెళ్లారు. ఆయన శాలువాలతో సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆడే గజేందర్కు పలు సమస్యలను వివరించారు. ఆయన సానుకూలంగా స్పందిస్తూ వాటి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. అనంతరం గిరిజన పాఠశాలకు వెళ్లి బోధన తీరుపై ఆరా తీశారు. అక్కడ నెలకొన్న సమస్యలపై తెలుసుకున్నారు.